Audio Jungle.
ఎనికి పదా, ఎనికి పదా. మీరు మీడియంలో ఉండండి, అందరూ వెనక్కి వెళ్ళిపోతాం. ఎనికి రండి, ఎనికి ఒకే ఫోటో వెళ్ళిపోతాం. ప్లే కార్డ్స్ పై చూపించండి. ఒకసారి
ఇదే స్థలంలో, ఇదే వెంకటేశ్వర యూనివర్సిటీ స్టేడియంలో, ఈ గ్రౌండ్లో ఇప్పుడు మనం ఉన్న చోటే నిలబడి modi గారు ఎదురుగా ఉన్న వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఎన్నో హామీలు ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం. చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో, పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో, అశేష జన సందోహం మధ్య, విద్యార్థిని విద్యార్థుల మధ్య ఇచ్చినటువంటి హామీలకు దిక్కు లేకుండా తెలుగుదేశం ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ఆంధ్రప్రదేశ్ ప్రజల చెవిలో పూలు పెడుతూ ప్రజల్ని మోసగిస్తున్నారు, నాయకుడిని మోసగిస్తున్నారు, లాస్ట్కి దేవతలను కూడా భయం లేకుండా దేవతల దగ్గర ఇచ్చినటువంటి ప్రమాణాలు కూడా దిక్కు లేకుండా చేస్తున్నారంటే వెంకటేశ్వర స్వామి మహిమలు మీకు తెలియవా? ఆయన ఎన్ని మహిమలు మహిమలు కలిగినటువంటి దేవుడు. ఇది మీకు మంచిదా? ఇది మీ భవిష్యత్తుకు మంచిది అనుకుంటున్నారా? దేవతల దగ్గర ప్రమాణం చేసి తప్పు చేస్తే ఆ దేవుడు ఎంతగా శిక్షిస్తాడో మీకు తెలియదా? ఇవన్నీ కనీసం తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోండి. వెంటనే జరిగిన తప్పుల్ని సరిదిద్దుకోండి. ఇప్పటికే ఒక పార్టీ తప్పులు చేసి తలగొక్కుంటూ ఉంది. మీకు కూడా అదే ప రాత రాసినట్టుంది. జాగ్రత్త పడండి అని తెలియజేస్తా ఉన్నాను. ప్రజల చెవిలో పూలు పెట్టాలంటే తెలుగు ప్రజల యొక్క ఆలోచన విధానం మీకు తెలియదు. సహనం, సహనం, సహనం. ఆ తర్వాత యుద్ధం ప్రకటిస్తారు, విజయాన్ని దక్కించుకుంటారు. జాగ్రత్త అని చెప్పి modi గారికి తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికీ సమయం మించిపోలేదు. మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి గడువు లోపల మీ తప్పులు సరిదిద్దుకోండి. తప్పులు సరిదిద్దుకోకపోతే మీరే పాటు పడతారో ఆ దేవుడికి ఎరుక అని చెప్పి మీరు ఎక్కడైతే ప్రమాణాలు చేశారో అదే స్థలం నుంచి అదే స్వామి సన్నిధిలో మీకు ఈ హెచ్చరిక జారీ చేయడం అయింది. విద్యార్థిని విద్యార్థుల ద్వారా ఈరోజు వెంకటేశ్వర యూనివర్సిటీ విద్యార్థిని విద్యార్థులు చెప్పు మాట్లాడు.
ఎన్ఎస్ఎఫ్
కంటిన్యూ.
ఈరోజు mp siva prasad గారు మా చిత్తూరు పార్లమెంటు సభ్యులు ఈరోజు గత ఐదు సార్లు ఎట్టంటే నవ యువకుడు లాగా విద్యార్థుల్లాగా పార్లమెంట్లో బుక్కులతో కూడా తీసుకొని పోయారు. వాళ్ళకు ఒక వాళ్ళని మేము మాకు కానీ న్యాయం చేయకపోతే, మా విద్యార్థులకు న్యాయం చేయకపోతే మేము ఏమైనా చేస్తామనే సంకేతం పంపించినప్పటికీ narendra modi గారు ఇంకా స్పందించకపోతే బాధాకరం. దానికోసమే ఈరోజు ఎస్వి యూనివర్సిటీ వేదికగా mp siva prasad గారు మీతో మేము కలిసి మనం పోరాటం చేద్దాం. మేమందరం ఒకటి చెప్తాం mp siva prasad గారికి, సార్ మేము విద్యార్థులు మీ వెనకాల ఉన్నాం. మీరు delhi లో ఇప్పుడు చేసిన దానికంటే మీరు ఎటువంటి పోరాటాలకైనా మీరు చేయండి, మీ వెనకాల ఏ ఎస్వి యూనివర్సిటీ వేదికగా మీ అండగా ఉంటాం. లక్షలాది మంది విద్యార్థులు మీకు అండగా ఉన్నారు. మీరు ధైర్యంగా మీకు అండగా ఉన్నారు కాబట్టి మా మమ్మల్ని మా యొక్క ఊపిరిగా మీ ఊపిరిగా పెట్టుకొని.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.